సోషల్ మీడియాలో అన్నీ మాట్లాడుతూ పోతూ ఉంటే సీరియస్గా చర్యలు తీసుకుంటాం అని చెప్పి స్వతంత్ర దినోత్సవం రోజు జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేసిన హెచ్చరిక ఏదైతే ఉందో ఆ హెచ్చరిక వ్యాలిడే అనిపిస్తుంది. అలా అనిపించడానికి కారణం కూడా అదే స్వాతంత్ర దినోత్సవం వేడుక రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలకు అండ్ ఆ రోజు అంతకుముందు ఆయన మాట్లాడిన మాటలకు ఆ రోజు చేతలకు సంబంధం లేకుండా తన వ్యవహార శైలి మరోసారి నిరూపితమవ్వడమే. స్వతంత్ర దినోత్సవం ఒక్కరోజే పవన్ కళ్యాణ్ గారి మాటలు చేతలు గమనిస్తే ఆ రెండిటికి పొంతన ఉండదు అని చెప్పి ఆయన మరోసారి నిరూపించుకున్నారు. యాక్చువల్గా స్వతంత్ర దినోత్సవం సేల్స్కి డిస్కౌంట్ అని పెద్ద పెద్ద షోరూమ్లు ఆఫర్ పెడుతూ ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు తన నిలకడలేనితనానికి, తన మాటలకు చేతులకు సంబంధం లేనితనానికి, సో ఇండిపెండెన్స్ డే రోజు కూడా ఎందుకో కనీసం డిస్కౌంట్ కూడా ఇవ్వలేదు. అవును, ఇప్పుడు అంతకుముందు ఏమన్నారు, 5,000 లోపు జనాభా ఉన్న పంచాయతీలకు 10,000, 5,000 జనాభా దాటిన పంచాయతీలకు 25,000 ఇస్తాం, స్వతంత్ర దినోత్సవాలను ఘనంగా జరుపుకోవాలి అన్నారు. ఒక్క రూపాయి విడుదల చేయలేదు. చివరి లాస్ట్కి వస్తే ఏమన్నారు, పంచాయతీ సాధారణ నిధులు ఉంటే వాడుకోవచ్చు అన్నారు. ఏడున్నాయి సాధారణ నిధులు? ఏడున్నాయి సాధారణ నిధులు? ఏంటి ఇంకా రాలేదు అని చెప్పి పంచాయతీ సర్పంచులు వీళ్ళు పంచాయతీ అధికారులను కలిస్తే మీ దగ్గరుంటే పెట్టుకోండి, వచ్చినప్పుడు బిల్లులు పెట్టుకుందరు అన్నారట. అరే అది వచ్చేది ఎప్పుడు, మేము పెట్టుకునేది ఎప్పుడు, మా దగ్గర ఏడుంది పట్టండి అని మా ఊరి పంచాయతీ కార్యాలయం దగ్గర నుంచి మొదలెడితే ఈ రోజు పత్రికలు చూస్తే తెలిసింది మళ్ళీ విజయనగరంలో చిట్ట చివరన ఉన్నటువంటి పంచాయతీ కార్యాలయంలో కూడా ఎక్కడ జెండా ఎగరేయలేదు, ఎక్కడ స్వతంత్ర దినోత్సవం ఇవి జరపలేదు. మామూలు కన్నా ఏదో కొంచెం ఆ ప్రభుత్వం అంతో ఇంత పంపిస్తుండే, దాంతో జెండా ఎగరేసి నాలుగు కార్యాలు ఒక స్వీట్ అన్నా పెడుతుండ్రి. ఈసారి ఆయన చెప్పిన మాటల వల్ల వస్తాదేమని ఎదురు చూసి వీళ్ళు రూపాయి ఇవ్వలే, ఆయన చెప్పిన మాటలు గాలి మూటలు, అసలు స్వతంత్ర దినోత్సవమే జరపలేదు, స్వతంత్ర దినోత్సవమే జరపలే. యాడికి పోయా మన మాటలేటికి పోయా, చేతల్లో ఏమయ్యా అని పోనీ స్వతంత్ర దినోత్సవం రోజు స్పీచ్ కూడా ఆయన అంతే ఏదేదో మాట్లాడుతున్నారు. సుగాలి ప్రీతి స్కూల్కి వెళ్ళాలని చెప్పి ఇంటికి వచ్చి మళ్ళీ తిరిగి ఇంటికి రాలేదని, సరే ఆయన ఏదో మాట్లాడిండు పోనీ అని అంటే మళ్ళీ సుగాలి ప్రీతి అని ఆ సబ్జెక్టును టచ్ చేసి మొన్న ముచ్చుమర్రిలో 5వ తరగతి చదివే బాలికి ఇంకా మృతదేహం కూడా దొరకలేదు గ్యాంగ్ రేప్ చేసి, ఆ టాపిక్ టచ్ చేసి గత ప్రభుత్వ హయాంలో ఇంత దారుణంగా శాంతి భద్రతలు ఉన్నాయి అంటారు. అసలు సుగాలి ప్రీతి జరిగింది 2017, ముచ్చుమర్రిలో జరిగింది నెలకు 20-25 రోజుల కిందట, మళ్ళీ గత ప్రభుత్వంలో 5 ఏళ్లలో ఇట్లా జరిగినాయి అంటారు, సంబంధం లేకుండా. సో ఇటువంటివన్నీ ఎత్తి చూపుతారు. ఎత్తి చూపడం కాదు, ఇటువంటి ఈయన ఏమంటారు పొంతన లేని మాటలు, మాటలకు చేతలకు సంబంధం లేని ఏమంటారు ఈ చేష్టలని ఎత్తి చూపితే ఈసారికి వీళ్ళ వాళ్ళకి అసలు ఏమంటారు ఎందుకో మరి ఆ నిజాలు అసలు ఒప్పుకోరు, నిజాలు వాళ్ళు జీర్ణించుకోలేరు. ఏదైనా సంబంధం లేకుండా ఇంకేదో టాపిక్ మాట్లాడుతూ ఉంటారు.
స్వతంత్ర దినోత్సవం రోజున కాసింత డిస్కౌంట్ ఇచ్చి ఉండొచ్చు కదా. ఈ అబద్ధాలకు, మాటలకు, చేతలకు సంబంధం లేని తత్వానికి ఎక్కడ ఘనంగా చెప్పిరి పంచాయతీలు నిధులు పెంచుతున్నాం, స్వతంత్ర దినోత్సవం బాగా జరపాలి అని, చేతల్లో చూపించాలి కదా. కనీసం ఎక్కడెక్కడ డబ్బులు ఉన్నాయి, ఎక్కడెక్కడ లేవు, లేని దగ్గరికి మనం ఏమైనా పంపించాలా, ఈ రివ్యూ అన్నా చేసుకోవాలి. మరి ఏంటో అద్దాలు పెట్టుకొని ఫైల్స్ చూసుకుంటూ అధికారులతో కూర్చొని ఇటువంటి అవసరమైన వాటికన్నా కనుక కరెక్ట్గా రివ్యూ చేసుకోవాలి కదా. చేసుకొని ఉంటే సాధారణ నిధులు ఉన్న దగ్గర పంపించకపోయినా లేని దగ్గర కనుక పంపించి ఉంటే అన్ని దగ్గరలో జరిగేది. అప్పుడు ఆ సార్ మాటలకు చేతలకు సంబంధం ఉండేది. అదిగో వ్యవహార శైలి ఏమో ఎట్లా ఉంటుంది. ఇటువంటి వాటిని కనుక లేవనెత్తినారనుకోండి, అట్లా మాట్లాడితే మాత్రం వీళ్ళకు కోపం వస్తుంది.